గవర్నమెంట్ వర్క్ ఫ్రమ్ జాబ్ కోసం అయితే ఒక చిన్న అప్డేట్ అయితే వచ్చేసింది ఫ్రెండ్స్. సో దానికోసం అయితే ఈరోజు మీకు చెప్పబోతున్నాను. సో ముందుగా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తూ ఉంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి సపోర్ట్ చేయండి. And next already one month back Kaushalam survey government job work from home సంబంధించి చాలా వరకు డిగ్రీ చదివిన వాళ్ళకి, బీటెక్లో డిప్లొమా చేసిన వాళ్ళకి సర్టిఫికేట్స్ అనేది అప్లోడ్ చేసుకొని వాళ్ళకి మెయిల్కి ఓటీపీలు పంపించడం ఇదంతా జరిగింది కదా. సో మరి దానికి సంబంధించి ఈ మంత్ ఆగస్ట్ ఫిఫ్టీన్త్ తర్వాత సో ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తారని చెప్పేసి అని మనకి చేసు ఇన్ఫర్మేషన్ అయితే వచ్చింది. అంటే ఆగస్ట్ ఫిఫ్టీన్త్తోనే మొత్తం ఈ కౌశలం సర్వే అనేది క్లోజ్ అయిపోతుంది. ఆగస్ట్ సిక్స్టీన్త్ నుంచి సో ఎగ్జామినేషన్ ప్రాసెస్ ఏంటి, అసలు ఎలా పెడతారు, అసలు ఎవరికి పెడతారు, ఏంటి అనేది ప్రతిదీ సో అప్పుడు మనకు తెలుస్తుంది. సో అలా సిక్స్టీన్త్ తర్వాత సో ఇంకా ఎవరైనా కౌశలం సర్వే ఇంకా ఎవరైనా వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్కి అప్లై చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సచివాలయంలో అప్లై చేసుకోండి. ఈ అవకాశాన్ని వదులుకోవద్దు. సో టెన్త్ క్వాలిఫికేషన్ నుంచి ప్రతి ఒక్కరికి అవకాశం ఉంది కాబట్టి ఎవరు వదులుకోవద్దు, అందరూ వెళ్ళి ఈ సర్వేకి అప్లై చేసుకోండి. అదృష్టం అంటే వస్తుంది, లేకపోతే లేదు. సో వచ్చిందంటే మటుకు అదే అంత బయట వర్క్లు ఉండేంత ప్రెజర్ ఉండదు వర్క్ ఫ్రమ్ హోమ్ కాబట్టి. ఇది లేడీస్కి లేడీస్కి జెంట్స్కి అందరికీ ఇది ఏంటంటే ఆల్రెడీ ఇంట్లో ఆడవాళ్ళకి మెయిన్గా ఖాళీగా ఉండి అంటే పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత లేకపోతే ఇంట్లో కొద్దిగా దొరికిన ఆ ఫైవ్ అవర్స్ సిక్స్ అవర్స్ టైంలో కూడా ఏమి చేయలేకపోతున్నాం అన్న వాళ్ళకి మాత్రమే ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. సో ఆ కాన్సెప్ట్తోనే ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ అనేది స్టార్ట్ చేశారు. సో చూద్దాం, ఏదో లక్కీగా ఎలా వర్కౌట్ అవుతుందో చూడాలి. సో ఇంకా ఎవరైనా అప్లై చేయకపోతే అప్లై చేయండి ఫస్ట్, అది ఎలా ఉంటుంది అన్నది తర్వాత విషయం. ముందైతే అప్లై చేసుకోండి. మనకి ఇంకా అక్టోబర్ ఫిఫ్టీన్త్ వరకు టైం అయితే ఉంది. సో ఇంకెవరైనా అప్లై చేయకపోతే so me friends and family members కూడా షేర్ చేసి వాళ్ళకి కూడా చెప్పండి. వెంటనే వెళ్ళి సచివాలయంలోని ఇలా గవర్నమెంట్ వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్కి అయితే కౌశలం సర్వే జరుగుతుంది, ఇలా అప్లై. మనకి నెక్స్ట్ ఈ అప్లై చేసిన వాళ్ళందరికీ అసలు ఏంటి ప్రాసెస్ ఏంటి, వాళ్ళకి ఎగ్జామ్ పెడతారు అని చెప్పిన ఇన్ఫర్మేషన్ అయితే ఉందన్నమాట. సో ఎగ్జామా ఇంటర్వ్యూనా ఏంటి అన్నది సో తర్వాత తెలుస్తుంది. సో ఈ లోపు ఇంకా ఎవరైనా అప్లై చేయకపోతే వెంటనే వెళ్ళి అప్లై చేసుకోండి. అండ్ ఈలోపు వస్తున్నాయి చాలామంది ఫేక్ మెయిల్స్ అవి పంపించండి ఇవి అలాంటి వాటికి రెస్పాండ్ అవ్వద్దు, లాగేస్తూ ఉంటారు. సో అలాంటి వాళ్ళకి మెయిల్స్కి రెస్పాండ్ అవ్వద్దు, ఎవరు ఏ ఓటీపీలు అడిగినా సరే దేనికి చెప్పొద్దు అసలు. జస్ట్ మీకు సచివాలయం నుంచి కానీ మీ మెయిల్కి కానీ మెసేజ్లు వస్తే ఇలా గవర్నమెంట్ కౌన్సిలింగ్ సర్వే అని చెప్తుంటేనే రెస్పాండ్ అవ్వండి. ప్రస్తుతానికైతే ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేదు, అనవసరంగా ఎవరు ఫోన్ చేసినా రెస్పాండ్ అవ్వద్దు. ఓన్లీ మీ సచివాలయం తరపు నుంచి మీకు ఏమైనా కాల్స్ వచ్చినా వాళ్ళు ఏమైనా మీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చినా సరే మీరు దాన్ని మాత్రమే నమ్మండి. ఓకేనా friends, thanks for watching. Video నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసేయండి.